తెలంగాణ రాష్ట్రాన్ని 9 సంవత్సరాలు పరిపాలించి కేసీఆర్ భ్రష్టు పట్టించారని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత ఎడమ మోహన్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ కేసీఆర్ నిర్వహణపై 150 కార్డు తీయవచ్చని ఆయన వ్యంగ్యస్త్రాలు సంధించారు. బీఆర్ఎస్ కేసీఆర్ నిర్వహణపై 150 కార్డు తీయవచ్చని ఆయన వ్యంగ్యాస్త్రాలు సంధించారు. తెలంగాణ ఇచ్చినాక సోనియా గాంధీ దగ్గరికి వెళ్లి బొక్కబోర్ల పడి సాష్టాంగ నమస్కారం కేసీఆర్ చేశారని, కుటుంబంతో సహా వెళ్లారని అన్నారు. తెలంగాణ ఇచ్చినాక పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తానని మొండి చేయి చూపారని, అలాంటి ద్రోహాలు కేసీఆర్ ఎన్నో చేశారని మోహన్ రెడ్డి మండిపడ్డారు. తెలంగాణ రాకముందు ఆంధ్ర వాలాలను విమర్శించారని, భాషతో పాటు వ్యాస మరియు కాంట్రాక్టర్ వంటి అనేక అంశాలను ప్రస్తావించారని అన్నారు. రామోజీ ఫిలిం సిటీపై తెలంగాణ రాగానే లక్ష నాగళ్లతో ఉద్యమం చేస్తామని చెప్పలేదా అంటూ ఆయన కేసీఆర్ ను నిలదీశారు. కోట్లాది రూపాయల అప్పులు చేశారని విమర్శించారు. తెలంగాణను దౌర్భాగ్య స్థితిలోకి తీసుకువెళ్లారని కూడా ఆయన విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని, అందువల్లనే ప్రజలు అధికారాన్ని కట్టబెట్టారని గుర్తు చేశారు. ప్రజలు చీకొట్టారని, ఎన్నికల్లో వీఆర్ఎస్ ను ఇంటికి సాగనంపారని, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో కేసీఆర్ అంటూ మోహన్ రెడ్డి నిలదీశారు. పరువు తక్కువ పనులు చేయవద్దు అంటూ హితవు పలికారు.
కేసీఆర్ ఉద్యమంలో మాట్లాడిన కార్డు. ఫస్ట్ తెలంగాణ వస్తే రామోజీ ఫిలిం సిటీలో 1,00,000 నాగండ్లు కట్టి దుంతా అంటని చెప్పింది ఒక కార్డు. ఆ తర్వాత ఆంధ్రలో మన నిధులన్నీ ఎత్తుకపోతుర్రు, వాళ్ళ నిలబడితే మనం బాగుపడతామన్నది ఒక కార్డు. కాంట్రాక్టర్లన్నీ ఆంధ్రులకే ఇచ్చింది ఒక కార్డు. ఇంకా తెలంగాణలో ఆంధ్రులు పుంటికూర అంటారు, మనం గోంగూర అంటారు, మనం ఆనగంకాయ అంటే వాళ్ళు సొరకాయ అంటారు, అదొక కార్డు. తెలంగాణ ఇస్తే నేను కాపల కుక్కలేక ఉంటా, నాను రాజకీయాలలో పోటీ చేయ అన్నది ఒక కార్డు. తెలంగాణ ఇయ్యంగానే, తెలంగాణ ఇయ్యకపోతే సోనియా గాంధీని బాజారు కీర్చుతా అన్నది ఒక కార్డు. తెలంగాణ ఇచ్చినాక సోనియా గాంధీ ఇంటికి పోయి బొక్క బోర్ర వండుకొని దండం పెట్టింది కుటుంబ సభ్యులతోటి ఒక కార్డు. ఆ తర్వాత పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని చెప్పి తెలంగాణ ఇచ్చిందాకా చెప్పింది ఒక కార్డు. తెలంగాణ ఇయ్యంగానే కాంగ్రెస్ పార్టీ గుద మీద అన్ని సపరేట్ గా పోటీ చేసింది ఒక కార్డు.
9 ఏళ్ళు మంచిగా పరిపాలన చేయమంటని ముఖ్యమంత్రికి 2 సార్లు అవకాశం ఇస్తే 8 కోట్లు అప్పు చేసింది ఒక కార్డు. 8 కోట్లు అప్పు చేసింది అక్కడ ఓంగా పల్లె ప్రగతి అంటని పెట్టి ప్రతి ఒక్క సర్పంచ్ తోటి పని చేపించి బిల్లులు ఇవ్వకుండా సర్పంచులను చంపింది ఒక కార్డు. ఆ తర్వాత ఆంధ్రలో కానీ కాంట్రాక్టర్లు ఇచ్చి 9 ఏళ్ల లోపల వాళ్ళు చేసిన కాంట్రాక్టర్లు పైసలు ఇవ్వకుండా 1,00,000 కోట్లు బాకీ పెట్టి లక్షణంగా రేవంత్ రెడ్డి తోటి కేసీఆర్ బాకీ కట్టిపించింది ఒక కార్డు. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే ఫీజు రింబర్స్మెంట్ మీద 20,000 కోట్లు బాకీ పెట్టింది ఒక కార్డు, ఆరోగ్యశ్రీకి బాకీ పెట్టింది ఒక కార్డు. ఇట్లా 9 ఏళ్ల పరిపాలన చేసుకుంటూ పోతే 150 కార్డులు వెళ్తాయి. అందు గురించే ఇప్పటికైనా మీరు బంద్ చేసి కాంగ్రెస్ బాకీ కార్డులు అంటారు చెప్పకుండా టీఆర్ఎస్ పార్టీ కొట్టిన బాకీ గురించి చెప్పిపించుకోకురి. మీరు చెప్తే మేము చెప్పవలసి వస్తుంది. ఇప్పటికైనా 9 ఏళ్ళు మీరు కరెక్ట్ చేయలేదంటని చెప్పి ఇంటికి పంపించిర్రు. మీరు ఇప్పటికైనా ఫామ్ హౌస్లకి వెళ్ళి బయటికి వెళ్ళి ప్రజలలో తిరుగుండ్రి అనేది ఒక కార్డు కేసీఆర్ కు గిఫ్ట్ గా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇస్తున్నాం.